Lashkar top terrorist Saifullah Khalid హతమయ్యాడు. పాకిస్తాన్లో ఖలీద్ ను గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. లష్కరే కమాండర్లతో కలిసి పనిచేస్తున్నాడు ఉగ్రవాది ఖలీద్. నాగ్పూర్ ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో ఖలీద్ సూత్రధారిగా ఉన్నాడు. నేపాల్లో ఉంటూ ఉగ్రవాది ఖలీద్ లష్కరే కార్యకలాపాలు నిర్వహించేవాడు. భారత్లో జరిగిన 3 దాడులకు సూత్రధారిగా ఉన్నాడు సైఫుల్లా ఖలీద్. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, లష్కరే కమాండర్లతో కలిసి పనిచేసిన ఉగ్రవాది ఖలీద్ హతమయ్యాడు. నాగ్పూర్ ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో ఖలీద్ సూత్రధారిగా ఉన్నాడు. 3 బాంబు దాడుల్లో ఖలీద్ సూత్రధారిగా ఉన్నారు. నేపాల్లో ఉంటూ ఖలీద్ కార్యకలాపాలు నిర్వహించేవాడు. అయితే పాకిస్తాన్లో గుర్తు తెలియని వ్యక్తులు ఖలీద్ ను హతమార్చారు. భారత్లో 3 దాడులకు సూత్రధారిగా ఉన్నాడు సైఫుల్లా ఖలీద్. అయితే లష్కరే టాప్ టెర్రరిస్ట్ గా సైఫుల్లా ఖలీద్ ఉన్నాడు. అయితే పాకిస్తాన్ లో గుర్తు తెలియని వ్యక్తులు ఖలీద్ ను హతమార్చారు. పాక్ లో ఖలీద్ ను కాల్చి చంపారు గుర్తు తెలియని వ్యక్తులు. లష్కర్ కమాండర్లతో కలిసి పనిచేస్తున్నాడు ఉగ్రవాది ఖలీద్. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపిని అడిగి తెలుసుకుందాం. గోపి,
పాకిస్తాన్ కు చెందిన టెర్రర్ గ్రూప్ కు సంబంధించిన టాప్ కమాండర్ లష్కరే తోయిబా చెందిన టాప్ కమాండర్ సైఫుల్లాను గుర్తు తెలియని వ్యక్తులు పాకిస్తాన్ లోని సింధ్ ప్రావిన్స్ లో హతమార్చినట్టుగా కూడా అక్కడి భద్రతా వర్గాలు చెప్పడం జరిగింది. అయితే భారతదేశంలో అనేక ఉగ్ర దాడుల్లో సైఫుల్లా ఖాన్ కీలక పాత్ర పోషించాడు. 2001, 2008, అదేవిధంగా 2005లో జరిగిన ఈ యొక్క బాంబు పేలుళ్లకు ఆయన చాలా కీలక పాత్ర పోషించినట్టుగా కూడా తెలుస్తుంది. సిఆర్పిఎఫ్ క్యాంపు పైన దాడి చేయడం, ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం నాగ్పూర్ లో దానిపైన కూడా దాడి చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. అయితే వినోద్ కుమార్, మహమ్మద్ సలీం, ఖలీద్, వాయినియల్, వాజిద్, సలీం భాయ్ వంటి బహుళ పేర్లతోటి ఆయన ఈ ఎల్టీటీ కార్యకలాపాలను నిర్వహిస్తూ ఉండేవాడు. నిధుల సేకరణ, సరిహద్దు చొరబాట్లను నిర్వహించడంలో ఆయన చాలా కీలక పాత్ర పోషించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే నేపాల్ కేంద్రంగా కార్యకలాపాలు సైఫుల్లా ఒక ప్రధాన LTT module కూడా నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఇండో నేపాల్ సరిహద్దు ద్వారా ఉగ్రవాదులను భారత్ లోకి తరలించడానికి ఆయన కృషి చేస్తున్నట్టు తెలుస్తుంది. లష్కరే తోయిబా మరియు దాని రాజకీయ సంస్థ అయిన జమాత్ ఉల్ దావాకు సంబంధించి రెండిట్లో కూడా రాడికలైజేషన్ మరియు నిధుల సేకరణలో కూడా అతను చాలా చురుగ్గా ఉన్నాడు. సైఫుల్లా నేపాల్ పౌరురాలు నగ్మా బానును వివాహం చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ ప్రాంతంలో తన కార్యాచరణ స్థావరాన్ని మరింతగా బలోపేతం చేశాడు. సైఫుల్లా ఈ రోజు సింధులోని బాదిన్ జిల్లాలో మట్టి తాలూకాలో హత్యకు గురైనట్టుగా కూడా తెలుస్తుంది. అతని మరణాన్ని LTE కార్యాలయ కూడా చెప్పడం జరిగింది. ఆయన ఇప్పటికే ఏదైతే ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఆయనకు భద్రత కూడా పెంచడం జరిగింది. సో ఈ రోజు గుర్తు తెలియని వ్యక్తుల చేతుల్లో ఆయన హతమైనట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. ఏదేమైనా భారత్ లో అనేక విధ్వంసాలకు రూపకల్ప చేసిన వ్యక్తి అక్కడ గుర్తు తెలియని వ్యక్తుల చేతులు అయితే హతమైన పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తానికి ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ లో అనేక కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఉగ్రవాదులను ఏరివేయడము, అదేవిధంగా ఇప్పుడు ఉగ్రవాద సంస్థకు సంబంధించిన కీలక వ్యక్తి చనిపోవడం అనేది కూడా జరిగింది. దీని వెనకాల ఎవరున్నారనేది కూడా ప్రస్తుతం అయితే అక్కడి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అయితే అతన్ని ఎవరైనా కావాలని చంపారా లేదా ఆ టీంలోనే ఒకరికొకరికి మనస్పర్ధలతోటి చంపారన్న దానిపైన కూడా ఇంకా పూర్తి సమాచారం అయితే తెలియాల్సి ఉంది. పంజాబ్ ప్రావిన్స్ లోకు ఆయనను హత్య చేసినట్టుగా అయితే మనకు సమాచారం అందుతుంది.
Okay, thank you Gopi for the updates.